అదిగో అమ్మ, పంతులు గారు ఏం చెప్పారో నువ్వు కూడా విన్నావు కదా, ఇద్దరు జాతకాలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పారమ్మా, ఇక ఇద్దరికి వండి పెడితే సరిపోతుంది అని ఈ విధానంగా అనగానే, సరే అమ్మా, నేను ఈ విషయం గురించి ముందుగా సూర్యతో మాట్లాడాక ఆ తర్వాత రాధాగారితో మాట్లాడతాను. సరే అమ్మా, నువ్వేం చేసినా సరే కానీ వాళ్ళిద్దరి పెళ్ళి జరిగేలా చేయించమ్మా అని ఉష అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం సూర్య అందరికీ కూడా భోజనాన్ని వడ్డిస్తూ ఉంటాడు. అను కూడా అలా భోజనాన్ని వడ్డిస్తూ ఉంటే అలా ఇద్దరు వడ్డిస్తూ ఉండగా సుగుణ చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా ఇద్దరు జంటగా చూస్తుంటే ఈ జంటను శాశ్వతమైన జంటగా మారుస్తాను అని మనసులో అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఎలాగైనా సరే నేను సూర్యతో మాట్లాడాలి అని అనుకుంటూ వెంటనే సూర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అంతలో ఏంటమ్మా ఏమైనా నాతో చెప్పాలా? అవును సూర్య, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మది? ఈరోజు గుడిలో జరిగిన దాని గురించి నువ్వు మాట్లాడుతున్నా అంటున్నావు, భోజనాలు అవన్నీ ఎక్కడి అనుకుంటున్నావమ్మా? నేను ముందే ప్రిపేర్ చేశాను, ఎందుకంటే అక్కడ ఆలస్యం అవుతుంది, అది మన బాధ్యత అని లేనా చేశాను. లేదు సూర్య, ఆ విషయం గురించి మాట్లాడడానికి రాలేదు, ముందు నువ్వు నాకు మాట ఇవ్వాలి. ఏంటమ్మది? నువ్వు మాట ఇచ్చాక నేను చెప్తాను సూర్య. నేను చెప్పిన మాటకి నువ్వు సరే అని అంగీకరించాలి, కాదు అని అనుకూడదు. అలా అని నువ్వు నాకు మాట ఇవ్వు సూర్య అని అనగానే అమ్మ ఏం చెప్తుందా అని సూర్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే సరే అమ్మ చెప్పమ్మా అని ఈ విధంగా అంటూ ఇదిగో అమ్మ మాట ఇస్తున్నాను అని అనగానే, నాన్న సూర్య నువ్వు రాధను పెళ్లి చేసుకోవాలి అనగానగానే ఒక్కసారిగా ఆ మాట విన్న ఆర్య షాక్ అయిపోతాడు. ఏంటమ్మా రాధ గారిని పెళ్లి చేసుకోవాలా? అవును సూర్య, మీ ఇద్దరు ఒకటవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితిలో రాధకంటూ ఎవరు లేరు, నీ అంతా జాగ్రత్తగా పిల్లల్ని మరెవరు కూడా చూసుకోలేరు సూర్య. అందుకే నువ్వు వాళ్ళకు అండగా నిలబడాలని భావిస్తున్నాను. ఈ ఇంటి కోడలు రాధ అయితే బాగుంటుందని నా ఆలోచన. నువ్వు నాకు మాట ఇచ్చావు నాన్న, చెప్పు చెప్పు నాన్న అని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మా అని విధంగా అనగానే ఇక వెంటనే సుగుణ ఎంతో సంతోషంగా ఈ విషయాన్ని రాధతో కూడా మాట్లాడాలి అని అంటూ వెంటనే సుగుణ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆర్య ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు. అంతలో యాదగిరి చూసి ఏమైంది బావా, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటాడు. చెప్పింది సార్, ఏం జరిగిందో చెప్పండి, ఏమైంది సార్ చెప్పండి, నేను అడుగుతాను. యాదగిరి, నాకు అమ్మ రాధాగారితో పెళ్లి చేయాలని అనుకుంటుంది అని అనగానే ఆ మాట విన్న యాదగిరి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సార్ ఏమంటున్నారు? రాధాగారితో మీ పేరున? అవునా, అమ్మ చెయ్యాలని అనుకుంటుంది, మాట ఇచ్చిన దగ్గర నుండి తీసుకుంటుంది అని అనగానే ఒక్కసారిగా యాదగిరి షాక్ అయిపోతుంది. ఇలా మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారా? నిజంగా అసలు రాధమ్మ అనమ్మ అని తెలిస్తే ఎంతో సంతోషపడతాడు. కానీ ఇప్పుడు నేను మీకు కూడా చెప్పలేను సార్, నన్ను క్షమించండి అని ఈ విధంగా అంటూ ఆర్యని చూస్తూ మౌనంగా ఉండిపోతాడు. ఇప్పుడు ఎలా సార్, ఏం చెప్పబోతున్నాడు? నీ మాటలు నేను కాదనలేను, అలా అని నేను అనుకు అన్యాయం చేసి రాధాగారి మెడలో తాళి కట్టలేని యాదగిరి. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. మీరు మాట ఇస్తే తప్పనని నాకు తెలుసు సార్, మరి ఈ సమస్య నుండి బయట ఎలా పడతారు సార్? మాట ఇచ్చేశాను యాదగిరి, మాటకు కట్టుబడి ఉండాల్సిందే. ఆర్య యాదగిరి షాక్ అయిపోతుంటాడు. ఇక మరోవైపు మాత్రం అమ్మ రాధా చెప్పండి ఆంటీ, లేవండి, నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా. ఏంటంటే అది? నా కొడుకుతో మాట్లాడాలి, నా కొడుకు నిర్ణయం తీసుకున్నాకే ఆ తర్వాత నీ దగ్గరికి వచ్చి చెప్తున్నాను. నాకు నా కొడుకు మాట ఇచ్చాడమ్మా, నిన్ను పెళ్లి చేసుకుంటానని, నువ్వు ఈ ఇంటి కోడలైతే బాగుంటుంది అని అనగానే ఒక్కసారిగా అను షాక్ అయిపోతుంది. ఏంటంటీ ఏమంటున్నారు? సూర్య గారిని నీ పెళ్లి చేసుకోవడం ఏంటి? అవునమ్మా, నా మాట కదనమని నమ్మకంతో నేను అంటున్నాను, నువ్వు ఒప్పుకో అమ్మా అని అన్న అంటూ ఉంటే లేదాంటీ అని అంటూ ఉంటే లేదాంటీ సూర్య గారిని ఒప్పుకున్నారా? ఏమంటున్నారంటే మీరు? అవునమ్మా, నేను అడిగే ముందు నా కొడుకు దగ్గర మాట తీసుకున్నాను. నా కొడుకు ఏ రోజు నా మాట కాదనడు, అందుకే. లేదమ్మా రాదనలేదు. ఇక ఏం చెప్పకమ్మా, నువ్వు నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకోవాల్సిందే. చెప్పమ్మా, నీ మనసులో ఏ ఉద్దేశం ఉందో చెప్పు అని అనుకుంటూ ఉంటే ఇంకెందుకో సార్తో ఇలాగైనా సరే నా మెడలో తాళి కట్టించుకుంటాను. ఇన్ని రోజులు సార్కి దూరంగా ఉన్నాను, అలా అని ఇలాగే వదిలేస్తే మరొకరికిచ్చి పెళ్లి చేస్తారు కదా. లేదు, అలా జరగడానికి వీల్లేదు. మళ్ళీ సార్కి సార్ కష్టాల్లో పెడతారు. నేను ఈ పెళ్ళికి ఒప్పుకోవాలి, లేదంటే ఇప్పుడు ఈ పెళ్ళికి అంగీకరించకపోతే మళ్ళీ పెళ్లి చేస్తారు అని మనసులో అనుకుంటూ మీ ఇష్టమే నా ఇష్టం అండి అని అంటూ ఇక రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఇద్దరు ఒప్పుకున్నారు అని ఈ విధంగా అంటూ అమ్మ దివ్య, అల్లుడు అందరు రండి, నాన్న సూర్య ఎక్కడున్నావు అనగానే ఏంటమ్మా ఏమైంది? ఏం లేదు, నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను. ఏంటమ్మది, ఏం నిర్ణయం తీసుకున్నావు? దివ్య పెళ్లితో పాటు నా కొడుకు సూర్య పెళ్లి కూడా జరగాలి అని అనగానే అందరూ షాకింగ్గా అలాగే చూస్తుంటారు. ఏంటమ్మా ఏం తక్కువ టైంలో నా పెళ్ళా? ఎందుకమ్మా నా పెళ్ళి ఇప్పుడే ఎందుకు? రాధాగారు కూడా ఒప్పుకున్నారు సూర్య, అందుకే పనిలో పనిగా దివ్య పెళ్ళిలో నీ పెళ్ళి జరిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అని సుగుణ ఈ విధంగా చెప్పగానే ఇక రాధ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటమ్మా మా పెళ్ళితో అన్నయ్య పెళ్ళి చేయడం ఏంటి, అయినా వాళ్ళు ఒప్పుకుంటారా, ఏమనుకుంటున్నావు అని కోపంగా దివ్య అంటూ ఉంటే, అమ్మ వద్దమ్మా, రాధాగారిని పెళ్ళి చేసుకుంటాను, అలానే నేను దివ్యకి జరిగే పెళ్ళిలో అక్కడ రాధాగారి మెడలో నేను తాళి కట్టలేనమ్మా, దేవుడి సాక్షిగా నేను గుళ్ళోనే రాధాగారిని పెళ్లి చేసుకుంటాను అని సూర్య చెప్పగానే సరే నాన్న నువ్వెలా అంటే అలానే అని సుగుణ అంటూ ఉంటుంది. ఆ మాట విన్న ఉష చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అత్తయ్య ఇలాగైనా సరే రాధాగారు అన్నయ్య ఒకటి కాబోతున్నారు అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళిన అను మాత్రం అసలు సార్ మాట తీసుకున్నారని ఒప్పుకున్నారు, అసలు ఏమై ఉంటుంది, ఏం జరిగి ఉంటుందో చెప్పలేదు, కానీ ఖచ్చితంగా ఏం జరిగిందని తెలుస్తుంది నాకు. ఇక మరోవైపు హరీష్ దివ్యకి ఫోన్ చేస్తాడు. హలో దివ్య, ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను, ఇంట్లో ఉన్నాను. ఏమైంది దివ్య, అంత కోపంగా ఉన్నావేంటి? ఏం లేదు హరీష్, మన పెళ్ళితో పాటు మా అన్నయ్య పెళ్ళి కూడా జరగాలని ఇదిగో అమ్మంటుంది. ఏంటి మీ అన్నయ్య పెళ్ళా మన కళ్యాణ మండపంలోనా? అవును, కాదు కూడదని నేను తేల్చి చెప్పేశాను. మాకు కల్ మాకు జరిగే కళ్యాణ మండపంలో అన్నయ్య వాళ్ళు పీటల మీద కూర్చోవడానికి వీల్లేదు, కేవలం మన పెళ్ళి మాత్రమే జరగాలి, తేల్చి చెప్పేశాను హరీష్. అవునా, మంచి పని చేశావు. మరి వాళ్ళ పెళ్ళి ఎక్కడ చేసుకుంటారంట? ఏముంది, ఏ గుళ్ళోనో గోపురంలోనో చేసుకుంటారు. మనకు జరగాల్సింది జరిపిస్తే చాలు కదా హరీష్, అందుకే. అవునా, సరే దివ్య అని మరి నేను ఉంటాను. సరే హరీష్ అని కాల్ కట్ చేయగానే ఈ సెన్సేషనల్ న్యూస్ని మేడం గారికి చేరవేయాలి అని అంటూ హరీష్ వెంటనే ఫోన్ చేస్తాడు. ఏంటి, ఏం జరిగింది హరీష్ అని అనగానే మానసి జరిగిందంతా కూడా మానసికి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మానసి. ఆ ఛాయాదేవి మాత్రం ఏమైంది మానసి, అలా షాకింగ్గా ఉన్నావేంటి?
షాకింగా షాకింగా మా బ్రోయిన్లా అను ఏ రాధా అని తెలియదు కదా, రాధని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడంట. అసలు అలా ఎలా ఒప్పుకుంటాడు? ఖచ్చితంగా సుగ్న గారే మాట తీసుకొని ఉంటుంది, అందుకే ఇక ఒప్పుకున్నట్టున్నాడు అని ఈ విధంగా అనగానే అప్పుడు జలంధర్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పెళ్ళి జరిగితే చివరికి మా బ్రోయిన్లా ఇంకా దొరకపట్టేస్తాడు ఏదో రకంగా. అలా జరగకుండా ఉండాలి అంటే మాకు పెళ్ళి మాత్రం జరగకూడదు అని మానసి అంటూ ఉంటుంది. అప్పుడు జలంధర్ కూడా కానీ ఏర్పాట్లన్నీ చేసింది, చివరి సమయంలో మనం ఇలా చేయాలో అలా చేద్దాం అని జలంధర్ అనగానే ఇక మానసి ఆలోచిస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం. Thanks for watching. Please subscribe my channel.